ప్రమాణ చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి సార్ మా పార్లమెంట్ లో ఇష్యూ ఉంది మీ సపోర్ట్ మాకు కావాలని అడిగి అప్పటికీ నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది లోకేషన్ అనే దీని గురించి నాకు మాట్లాడారు దీని మీద ఒక పాజిటివ్ గా చేయాలని చెప్పడము చూశారు కొన్ని నెలల్లో దీనికి కొత్త డబ్బులు ఇవ్వడము టోటల్ గా పదకొండు వేల నాలుగు వేల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇన్సూరించి వాళ్ళు తగ్గించుకోవడం తొమ్మిది వేలు టోటల్ కేటాయించడం అండ్ ప్రొడక్షన్ కూడా మూడు ఆన్ చేసే వేల ఇరవై ఒకటిలో మూడు ఫార్నెస్ పూర్తిగా ఫంక్షన్ అయ్యే దాని తర్వాత ఈ నాలుగేళ్లు ఫంక్షన్ అవ్వలేదు ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్ గారు కూడా ఇంతకు మాట్లాడని చెప్పారు కొద్ది దగ్గర ఏంటంటే కాంట్రాక్ట్ వర్కర్స్ పేరు కానీ వాళ్ళు పుట్టికి రాకపోవడం లేకపోతే వాళ్ళని ఏపించడానికి తొందర కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏపించుకుని వాళ్ళని తప్పిపోయి ఇట్లా అనేక కారణాల వల్ల చాలా దెబ్బతింది బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన ఆర్ కార్డ్ హోల్డర్స్ కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది ఆర్ కార్డ్ హోల్డర్స్ ప్రభుత్వం చాలా కమిటెడ్ గా ఉంది వాళ్ళందరినీ ఎవరైతే బాగా పని పనిచేస్తున్నారో పని చేయకపోతే మనం ఉంచుమని చెప్పలేము వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం ఆర్ కార్డ్ హోల్డర్స్ మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ ని లాభాల లోపల తీసుకెళ్ళాలి డే వన్ నుంచి ఇప్పటి నుంచే కాదు డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది ఏంటి అంటే నాకు కొంత అనిపించేది ఈ పోరాటం ఈ పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము మేము లబ్ధి పొందలేము అని కొందరు ఆలోచిస్తున్నారు కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళు చెప్పేవాడిని మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు బయటకెళ్లి మళ్ళీ నన్నే తిడుతున్నారు అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి మీరు ఇద్దరు నా రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళు ఉంటారు కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు నేను మీ మొహమ్మద్ ఏం ఆడతాను మీ వెనకాల కూడా మీ గురించి అదే మాడతాను నేను నాకేమి ఇక్కడేమి ఆల్టర్ ఎజెండా లేదు అని కూడా వాళ్ళకి చెప్తాను జరిగితే నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేసింది ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నాలుగరికి వచ్చి ఒక మాట మాట్లాడి బయటకి వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని బక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయాలి